శ్రీ మాత్రే నమః. వారాహిదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పబోతున్న మంత్రం వచ్చేసి సంతాన గోపాల స్వామి వారి మంత్రం అండి. అంటే సంతానం లేని వారి కోసం, పిల్లల కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము, అయినా మాకు పిల్లలు లేరు అని బాధపడే వారి కోసం అయితే ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పబోతున్నానండి. నేనైతే ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలను చెప్తున్నాను కదా, ఇది కూడా అలానే చెప్పారేంటి అని అనొద్దండి. అమ్మవారంటే ఇష్టం కాబట్టి అమ్మవారి ఫోటో కూడా పెట్టాను. నేను చెప్పబోతుంది సంతాన గోపాల స్వామి వారి మంత్రం అండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా ఉదయం పూట నిద్ర లేవగానే మూడు సార్లు జపిస్తే సరిపోతుందండి. ఈ మూడు సార్లు అనేది మూడు నెలల వరకు జపించాలి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మూడు నెలల పాటు జపించాలి. అలాగే మనం మొదటి రోజు జపించేటువంటి రోజుని బుధవారం ప్రారంభించినట్లయితే కదా మంచి ఫలితం అనేది ఉంటుందండి. అది పర్టికులర్గా మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తూ కూడా చెప్తున్నాను. అలా జపించటం మొదలుపెట్టిన రోజు నుంచి ఏదైనా కృష్ణుని పటం ముందు అటుకులు కానీ పంచదార కానీ స్వామివారికి నైవేద్యంగా పెట్టి స్వామివారిని వేడుకుంటూ, స్వామి మాకు పిల్లల్ని కలుగజేయి తండ్రి అని దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. ఆ మంత్రం అనేది ఇప్పుడు స్క్రీన్పై ఇస్తూ నేను మీకు చదివి వినిపిస్తానండి. దేవకీ సుతం గోవింద వాసుదేవ జగత్తత్పే దేహి మే తనయం కృష్ణ త్వామహం శరణం గతః దేవదేవ జగన్నాథ గోత్ర వృద్ధికర ప్రభో దేహి మే తనయం శీఘ్రం ఆయుష్మంతం యశస్వినం. మంత్రం అయితే కొద్దిగా పెద్దగా ఉంటుందండి, కష్టం అనుకోకుండా ఖచ్చితంగా జపించండి. చెప్పలేమమ్మా మేము నోరు తిరగదు అనుకున్న వారు కనీసం మూడు సార్లు రోజుకి రాయటానికి ప్రయత్నించండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దండి. ప్రతిరోజు ఉదయం పూట నిద్ర లేవగానే మూడు సార్లు జపించండి. పిల్లలు లేని వారి కోసమైతే ఖచ్చితంగా ఈ మంత్రం బాగా పనిచేస్తుందండి, సంతాన గోపాల స్వామి వారి మంత్రం అన్నమాట. అలాగే దీనికి నియమాలంటూ ఏమీ లేవండి. మేము చదవలేమనుకున్న వాళ్ళు రాయమని చెప్పాను కదా, కనీసం రాసేవాళ్ళైనా సరే మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా రాయండి. ఓపిక ఉంది రాయగలం అనుకుంటే ఎక్కువైనా రాయండి, మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా రాయండి. ఆ స్వామివారి దయ వలన మీకు సంతానం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయటం వలన మన వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. Thanks for watching this video. స్వస్తి.